మొదటిగా తండ్రి అయిన దేవునికి రెండు చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొట్టి ఘనపరుస్తాం. అలాగే వేదికను అలంకరించిన దైవజనులందరికీ, వాక్యం అందించిన అయ్యగారికి, ఎంతో ఆశీర్వాదకరంగా నడిపిస్తున్నటువంటి అయ్యగారికి, ప్రెసిడెంట్ గారికి, కూడిన మీకు, ముఖ్యంగా ఆమోష్ గారికి, ఎస్తేర్ గారికి, ప్రేమించినటువంటి ఆ బిడ్డని విషయంలో ఈరోజు ఇలాగా మనము ఆడపిల్ల పుట్టిందంటే కొద్దిమంది ఆడపిల్ల అంటారు. దేవుడు నాకు కూడా ఆడపిల్లని ఇచ్చాడు. వాక్యం చెప్పేటప్పుడు నాకు చెమట పడితే ఆ పాప వచ్చి పెళ్లి చేసినా, ఈ దేశం నుంచి వేరే దేశానికి పంపించేసినా, ఎక్కడికి చేసినా సరే, ఆ ముసలి ముసలి వయసు వచ్చినా సరే, ఆ ఏదైనా చూడాలంటే ఏమంటదంటే మా ఇంటినే చూడాలంటది. ఏమంటది? మా ఇంటినే చూడాలంటది. ఆలస్యం వెనకాల ఎప్పుడు కూడా ఒక అద్భుతం దాగి ఉంటుంది దేవుని బిడ్డలారా. పరిశుద్ధ గ్రంథంలో శారాకి దేవుడు ఆలస్యంగానే ఇచ్చాడు. చక్కని ఇస్సాకుని కన్నది. ఇస్సాకు రెబెకా కూడా ఆలస్యంగానే కన్నారు. చక్కని యాకోబు లాంటి కుమారుడు. అలాగే రాహేలుని చూసుకున్న చక్కని యోసేపు లాంటి వాడు. ఆ అంతేకాకుండా ఎల్కానా హన్నా గురించి చూస్తే చక్కనటువంటి సమూయేలు, అలాగే మన ఎలిజబెత్ గా చూసినట్లయితే చక్కని కుమారుడు. ఆలస్యం వెనకాల ఎప్పుడు అద్భుతం ఉంటది. ఆ వాళ్ళు ఏ విధంగా జీవించారో, ఈ భూమి మీద వాళ్ళు ఏ విధమైన చరిత్రలో నిలవ నిలిచి ఉన్నారో ఆ కోవకి చెందినటువంటి కుమార్తె జాయ్సీ కూడా. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఏదైనా బిడ్డలనే కాదు, ఎందుకంటే ఎదురు బొంగు ఎదురు బొంగుకి సమయం పడుతుంది. భూమిలో వేసిన తర్వాత ఎదురు బొంగుకి సమయం పడుతుంది. వంకాయ మొక్కలు, టమాటా మొక్కలు, పచ్చిమిరపకాయ మొక్కలు, చిన్న చిన్న మొక్కలు వెంటనే మొలుస్తాయి, కాస్తాయి, దాని సర్వీస్ అయిపోద్ది. కానీ ఎదురు బొంగుకి ఒక ఐదు సంవత్సరాలైనా పడుతుంది, ఒక ఐదు సంవత్సరాలైనా పడుతుంది. కానీ దాన్ని ఐదు సంవత్సరాల తర్వాత అది మొలకెత్తిన తర్వాత అది ఎప్పటికి ఎదుగుతుందో అనుకుంటాం. కానీ అది చాలా త్వరితంగా ఏడే వారాల్లో అర ఇంచుమించు ఒక దేవుని బిడ్డలారా, ఒక్క మాట గుర్తు చేస్తాను నేను, గుర్తు పెట్టుకోండి. ఆలస్యం వెనకాల అది గృహం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, పిల్లలు కావచ్చు, దాని వెనకాల గొప్ప ఆశీర్వాదం దాగుంటది. ఆమోసు వెనకాల, అలాగే ఎస్తేరు వెనకాల ఒక చక్కని బహుమానం. ఆలస్యం ఇచ్చిన పాప ఎంత చక్క చూడముచ్చటగా దేవదూతలా కనపడుతుంది కదా. అంత అందమైన పాపని దేవుడు వారికి ఇచ్చి ఉన్నారు. ఉదయాన్నే ఆనందాన్ని స్టేటస్ లో చూస్తున్నాను నేను, ఆనందాన్ని పెట్టుకున్నాడు. బంగాళాఖాతం ఆంధ్ర మొత్తం కురుస్తూ ఉన్నది. ఈ శంఖవారాన్ని మాత్రం చక్కగా పొడి వాతావరణంతో వచ్చిన దేవదేవునికి ఒకసారి మళ్ళీ గట్టిగా హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్క మాట నూట ఇరవై ఎనిమిదో కీర్తన మూడో వచనంలో చదవద్దు, నేనే చెప్తాను. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వలె ఉండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఎలా ఉంటారంట? ఒలీవ మొక్క వలె ఉంటారంట. దేవుడు దేనితో పోల్చాడు? చిరంజీవితో పోల్చాడా? ఆ విజయశాంతితో పోల్చాడా? లేదంటే ఏదైనా వస్తువుతో పోల్చాడా? దేంతో పోల్చాడు చెప్పండి? చక్కగా మనమైతే మనుషులు ఎవడో ఒకరితో పోల్చేస్తుంటాం, అలా ఎప్పుడు పోల్చొద్దు. బైబిల్లో చక్కని మాట ఉంది, ఒలీవ మొక్క. ఏ మొక్క చెప్పండి? ఒలీవ మొక్కకి మరణము లేదు, చావు లేనటువంటి మొక్క ఇది. ఈ భూమి మీద ప్రతి వృక్షానికి చావు ఉంది, కానీ ఒలీవ చెట్టుకు మాత్రము మరణం లేని మొక్క. అందుకనే లోకమంతా ఈ ఈ భూమి మీద వర్షము, వరద, నోవాహు దినాల్లో వచ్చినటువంటి జల ప్రళయానికి చెట్లన్నీ చనిపోయినాయి, కానీ ఒక చెట్టు మిగిలిపోయింది, బ్రతుకుంది. అది ఏ చెట్టు? ఒలివ చెట్టు మాత్రమే. హల్లెలూయా. రెండవదిగా ఒలివ చెట్టు యొక్క ఆయిల్, ఒలివ ఆయిల్ ఎందుకు ఉపయోగపడుతుంది అంటే ఆరోగ్యానికి చాలా మంచిది, స్వస్థతకి కూడా ఒలివ ఆయిల్ వాడతారు, అందానికి కూడా ఒలివ ఆయిల్ వాడతారు. మూడవదిగా ఒలివ చెట్టు యొక్క యొక్క ఉపయోగం ఏంటంటే ఆ అన్నింటికీ పొగ వస్తుంది. కిరసనానికి, మంచి నూనెకి, వేరే వేరే ఆయిల్స్ అన్నిటికీ పొగ వస్తుంది, కానీ ఒలివ ఆయిల్కి పొగ రాదు. ప్రత్యక్ష గుడారంలో కూడా ఆ దీపవృక్షానికి ఆ ఒలివ ఆయిల్ కాబట్టి ఆ ఒలివ ఆయిల్ వాడమని దేవుడు సెలవిస్తాడు.
కేక్ లోపల ఉంది.
ఇంకో ఇంకా చెప్పాలంటే ఒలివ చెట్టు దగ్గరికి చెట్లన్నీ వెళ్ళి నన్ను మా మీద రాజుగా ఉండంటే నేను రాజులు అభిషేకించే అభిషేకం కలిగిన దాన్ని వాళ్ళని అభిషేకించడం మానేసేసి నీకు రాజుగా ఉంటానా, నేను ఉండనంటది. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు ఒలివ చెట్టుతో ఎందుకు పోల్చాడంటే, ఒలివ మొక్కతో ఎందుకు పోల్చాడంటే అది విలువైనది, శ్రేష్టమైనది, దేవునికి ఉపయోగకరమైనది.
వెళ్ళింది, చెల్లి వెళ్ళింది.
అలాగే జాయ్సీ కూడా ఈ భూమి మీద దేవునికి విలువైనదిగా, శ్రేష్టమైనదిగా, ఉపయోగకరమైనదిగా ఈ పాత్రగా వాడబడాలని, ఈ బిడ్డను చూసిన వారందరూ సంతోషించాలని, ఈ శంఖవరాన్ని కాదు యావత్ భారతదేశానికి ఒక ఉపయోగకరమైనటువంటి ఒక పాత్రగా ఈ కుమార్తె ఒక ఒలివ చెట్టుగా వాడబడాలని, మహావృక్షమే ఎప్పుడు చెట్టుకు మంచి ఉన్నట్టు దేవుడు ఈ బిడ్డకు తోడే ఉండాలని కోరుకుంటూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాం.